కొబ్బరికాయను దేవుడి ముందు ఎందుకు కొట్టాలి? అది కుళ్ళిపోయి వస్తే ఏం జరుగుతుంది? ఇలాంటి మరెన్నో విషయాల కోసం ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ వరకు రావాలంటే పక్కన ఉన్న గంట సింబల్ని మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీరు ప్రతి వీడియోకి లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. హిందూ సాంప్రదాయంలో కొబ్బరికాయకు ఎంతో విశిష్టత ఉంది. ఎటువంటి శుభకార్యాన్నైనా కొబ్బరికాయను కొట్టి ప్రారంభిస్తారు. కొబ్బరికాయ కొట్టనిదే పూజ సమాప్తం కాదు. ఎంతో ప్రాధాన్యత ఉన్న ఈ కొబ్బరికాయను అసలు దేవుడికి ఎందుకు కొట్టాలి? కొబ్బరికాయ ఎలా పగిలితే మంచిది వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కొబ్బరికాయ పైన ఉండే పెంకు మనిషిలోని ఉన్న అహంకారానికి ప్రతీక. భగవంతుని ముందు నిలబడి కొబ్బరికాయతో నమస్కరించి రాయి పైన కొబ్బరికాయను కొడతాం. అప్పుడు అహం అనే పెంకు పగిలి నిర్మలమైన తెల్లని కొబ్బరి నీళ్లు బయటకు వస్తాయి. భగవంతుడా, నా అహాన్ని పటాపంచలు చేసి నిర్మలమైన కొబ్బరి వంటి నా మనసును నీ ముందు ఉంచుతున్నాను అని తెలియజేసే మర్మం కొబ్బరికాయ కొట్టడం వెనుక దాగి ఉంది. కొబ్బరికాయను పూర్ణఫలం అంటారు. దీనిలో ప్రతి భాగం మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. కొబ్బరికాయ పగలడం వెనుక కూడా అనేక నమ్మకాలు ఉన్నాయి. దేవాలయంలో కొబ్బరికాయ కొట్టినప్పుడు సమానంగా రెండు చిప్పలు వచ్చేలా పగిలితే మన మనసులో కోరుకున్న కోరిక త్వరలో నెరవేరుతుందని అర్థం. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులు కొబ్బరికాయ కొట్టినప్పుడు అది నిలువుగా పగిలితే త్వరలో సంతానం కలుగుతుందట. కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు వస్తే త్వరలో శుభవార్త వింటారని సూచన. ఒకవేళ కొబ్బరికాయ కొట్టినప్పుడు లోపల కుళ్ళిపోయి ఉంటే ఏదో కీడు జరగబోతుందని భావిస్తారు. కానీ అది అపోహ మాత్రమేనని పండితులు చెప్తున్నారు. కొబ్బరికాయ కుళ్ళిపోతే వెంటనే ఆ ప్రాంతాన్ని శుభ్రం చెయ్యాలి. తరువాత భగవంతుని ప్రార్థిస్తూ దీనిలో నా దోషమేమీ లేదని పూజించి మరో కొబ్బరికాయను కొట్టాలి. వాహనాలకు కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే ఏదో ప్రమాదం జరుగుతుందని భావించకూడదు. దిష్టి పోయిందని అర్థం చేసుకోవాలి. ఇలా కొబ్బరికాయను కొట్టడం వెనుక పలు అర్థాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి చాలు. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.